నమస్తే, నేను మీ Yoshitha Chandramouli. ఈరోజు మనం బెంగళూరు హైవేలోని షాద్నగర్ టౌన్ లోపల చించోడ్లోని మన యోషిత రియల్ రైజ్ ప్రాజెక్ట్లో ఉన్నాం. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మన యోషిత రియల్ రైజ్ వెంచర్లో ఎంట్రన్స్ ఆర్చి భూమి పూజ చాలా గ్రాండ్ గా జరిగింది. ఇది గనక చూసినట్లయితే మన రియల్ రైజ్ వెంచర్ కి స్ట్రాంగ్ ఐడెంటిటీ ఇవ్వబోతుంది. మన లేఅవుట్ ను మొత్తాన్ని Ideal Planning తో రూపొందించడం జరిగింది. అలాగే ప్రాజెక్ట్ లో చూసుకుంటే రోడ్ అలైన్మెంట్స్ కానీ, ఓపెన్ స్పేసెస్ కానీ, పార్క్స్ కానీ, రోడ్ డెవలప్మెంట్స్ కానీ అన్ని చాలా పర్ఫెక్ట్ గా జరుగుతున్నాయి. అలాగే మీరు చూసుకున్నట్లయితే మన ప్రాజెక్ట్ బౌండరీస్ చుట్టూ కాంపౌండ్ వాల్ వర్క్ కూడా చాలా ప్లాన్డ్ గా వర్క్ నడుస్తుంది. అంటే రియల్ రైజ్ వెంచర్ లో ప్రతి వర్క్ కూడా క్వాలిటీగా స్టెప్ బై స్టెప్ స్టాండర్డ్ గా వర్క్ నడుస్తుంది. ఏదైతే అప్కమింగ్ RRR ని బేస్ చేసుకొని షాద్ నగర్ టౌన్ లోపల చించోడ్ వంటి ఫాస్ట్ డెవలపింగ్ లొకేషన్ లో ఇటువంటి ప్లాన్డ్ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన ఫ్యూచర్ సెక్యూర్ గా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, ఒక్కసారి సైట్ విజిట్ చేసి మీకు నచ్చిన మీ డ్రీమ్ ప్లాట్ ని బుక్ చేసుకోండి. పూర్తి వివరాలకి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి 9533839165కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి.
Yoshitha, it's not a brand, it's an emotion.